మనకి న్యాయస్థానాల మీద పూర్తి గౌరవం ఉంది, జడ్జిల మీద పూర్తి నమ్మకం ఉంది. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియడం కోసం మాత్రమే ఈ పోల్ అడుగుతున్నాను, చెప్పండి. మీరే గనక జడ్జి అయితే జగన్ బెయిల్ రద్దు చేస్తాను, బెయిల్ రద్దు చెయ్యను, ఈ రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి జనం ఏమనుకుంటున్నారో తెలియాలి, ఆయనకే తెలియాలి. ఆయన పక్కనే ఉండేటువంటి అసిస్టెంట్ కూడా వీడియో పంపిస్తే ఆయన చూస్తారు, ఈ కామెంట్లు కూడా చదువుతారు కుదిరితే ఆయన లేదా ఆయన అసిస్టెంట్ చదివి ఆయనకి చెప్తారు. సో మిస్ అవ్వకుండా కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్, కామెంట్ వేసేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. జగన్మోహన్ రెడ్డి యొక్క బెయిల్ని మీరే జడ్జి అయితే రద్దు చేస్తాను, రద్దు చెయ్యను, ఈ రెండింటిలో ఒక్కదాన్ని మీరు కామెంట్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టు విచారణకి హాజరైనటువంటి సందర్భంలో చోటు చేసుకున్న పరిణామాలు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద దుమారాన్ని రేపాయని చెప్పుకోవాలి. అయితే మాజీ ముఖ్యమంత్రికి లభించినటువంటి అపూర్వ ప్రజాదరణను చూసి తట్టుకోలేకపోయినటువంటి కూటమి ప్రభుత్వం న్యాయస్థానాలని జగన్ ప్రభావితం చేసేందుకు ఒక కుట్రలు తెరలేపిందని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నటువంటి మాట. సో బెయిల్ రద్దు చేయించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతోనే టీడీపీ నాయకులు అసత్య ఆరోపణలు చేస్తున్నారని జగన్ సపోర్టర్లు చెప్తున్నటువంటిది వినిపిస్తుంది మనకు స్పష్టంగా సోషల్ మీడియాలో, మీడియాలో. జగన్ కోర్టుకి హాజరయ్యే టైంలోనే కొంత షెడ్యూల్ విడుదల చేయడం, మంది మార్బలంతో హంగామా సృష్టించడం ద్వారా న్యాయమూర్తుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అంటూ టీడీపీ నాయకులు బుద్ధా వెంకన్న రీసెంట్గా ఆరోపణ చేశారు. అంతేకాకుండా ఆయన బెయిల్ రద్దు చేయాలని కోరుతూ కోర్టులో పిటిషన్ వేస్తామని కూడా బుద్ధా ప్రకటన చేశారు. అయితే టీడీపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థ మీద వారికి ఉన్నటువంటి గౌరవాన్ని ప్రస్ఫుటం చేయట్లేదని, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే జగన్ లక్ష్యంగా చేసుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ కౌంటర్గా ఇస్తున్నటువంటి ఆరోపణ. జగన్ బెయిల్ రద్దు చేయాలనేది కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన ఎజెండాగా మారిందని వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి ఈ మాట ఏదైతే ఉందో, అందుకే నాంపల్లి కోర్టు వద్ద జరిగినటువంటి సాధారణ అభిమానుల యొక్క ఆదరణని కూడా కోర్టుని భయభ్రాంతులకు గురి చేసే అంశంగా చిత్రీకరిస్తున్నారు కదా అని జగన్ సపోర్టులు అడుగుతున్నటువంటి ప్రశ్న. కోర్టుకు హాజరయ్యేటువంటి వ్యక్తి న్యాయమూర్తి పిలిచే వరకు వేచి ఉండాలని, షెడ్యూల్ ఇవ్వడం కోర్టుని అవమానించడమే అవుతుందని టీడీపీ వాదనగా ఉంది. అయితే ఈ వాదన హాస్యాస్పదంగా ఉందని, లక్షలాది మంది అభిమానులు ఉన్నటువంటి ఒక ప్రజా నాయకుడు భద్రత కోసం, శాంతి భద్రతల పరిరక్షణ కోసం మాత్రమే రూట్ మ్యాప్ ఇస్తారని, షెడ్యూల్ ఇస్తారని, దీన్ని కుట్రగా చూడడం కూటమి పార్టీల యొక్క రాజకీయ దురుద్దేశంగా కనిపిస్తోంది ఇది అని వైసీపీ నాయకత్వం చెప్తున్నటువంటి కౌంటర్. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేయడం మీద దృష్టి పెట్టకుండా ప్రతిపక్ష నేతను జైలుకు పంపడం మీద ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు అని జగన్ సపోర్టర్లు తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇంకో పక్క ఉంది. సో కోర్టు వాయిదాలకు హాజరు కాకుండా ఉండేందుకు జగన్ హంగామా చేస్తున్నారనే టీడీపీ ఆరోపణలు నిరాధారమైనవని, జగన్ లాంటి అవినీతి పరులు బయట ఉండకూడదంటూ టీడీపీ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలు వ్యక్తిగత కక్ష సాధింపుకి పరాకాష్ట అని వైసీపీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. ఎంతో ఒక కుట్ర ఆయన బెయిల్ రద్దు చేయడానికి అంటుంది. మొత్తంగా కూటమి పార్టీలు న్యాయ వ్యవస్థ మీద ఒత్తిడి తెచ్చి తమ రాజకీయ ప్రత్యర్థి యొక్క బెయిల్ని రద్దు చేయించాలన్నటువంటి కుట్రలో భాగంగానే ఈ అంశాలను రాజకీయం చేస్తున్నాయని వైసీపీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. సో దీని మీద మీరు ఏమంటారు, మీకు ఏమనిపించింది అనేది డెఫినెట్లీ కామెంట్ చేయండి. మీరే కనుక జడ్జ్ అయితే, మనకు న్యాయస్థానం మీద పూర్తి నమ్మకం ఉంది, గౌరవం ఉంది, కానీ మీరే కనుక జడ్జ్ అయితే ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియడానికి అడుగుతున్న పోల్, జగన్ బెయిల్ రద్దు చేస్తాను, జగన్ బెయిల్ రద్దు చెయ్యను, ఈ రెండింటిలో కామెంట్ చేయండి.